హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పక్కా కొలతలతో నోరూరించే చికెన్ పికిల్ ఎలా తయారు చేయాలి వీడియోలో చూద్దామా. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, ఎలా అదిరిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కొలతలతో. ఒకసారి మనం ఒక కిలో చికెన్తో రెడీ చేసి పెట్టుకుంటే కనుక మనకి ఇంట్లో కర్రీస్ లేనప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలకి, హాస్టల్లో ఉండే పిల్లలకి కూడా ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఒక కిలో చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్ ఏమి లేకుండా చూసుకుని ఒక టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని బాగా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చికెన్లోంచి వాటర్ వస్తుంది. మనం చికెన్ పచ్చడికి మామూలుగా కర్రీ కర్రీలా కాకుండా కొంచెం చిన్న సైజులో, చిన్నయ్యే కాకుండా మరీ పెద్దవి కాకుండా కొంచెం మీడియం సైజులో కొట్టించుకోవాలి ముక్కలు అనేవి. అప్పుడే మనకి చికెన్ పచ్చడికి బాగుంటుంది. చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మసాలా రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు పెట్టేసుకుని ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఒక పది వరకు లవంగాలు, ఒక రెండు స్టార్ స్టార్ ఫ్లవర్స్, అలాగే ఒక మూడు నాలుగు వరకు యాలకులు, అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతులు, ఒక రెండు టీ స్పూన్లు ఆవాలు వేసేసుకుని బాగా వేయించేసుకోవాలి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు ధనియాలు వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర త్వరగానే వేగిపోతుంది. జీలకర్ర వేసాక స్టవ్ ఆపేసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆ వేడికి ఇంకా మాడిపోతాయి అన్నమాట. ఎక్కువ మాడినా కూడా మసాలా అంత టేస్టీగా ఉండదు. మసాలా గ్రైండ్ చేసేసుకుందాము చల్లారిన తర్వాత. ఇప్పుడు చికెన్ ముక్కల్ని స్టవ్ పైన పెట్టేసుకుని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మంటని, నూనె ఏమి వేయక్కర్లేదు. చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ తోటి ఉడికిపోతుంది. మూత ఏమి పెట్టక్కర్లేదు. మూత పెట్టకుండానే ఉడికించుకుంటేనే మనకి త్వరగా ఉడుకుతాయి. మూత పెడితే మరీ ఎక్కువ వాటర్ వచ్చేసి ఎక్కువ టైం పట్టేస్తుంది, సప్పగా ఉంటుంది ముక్క అనేది. మూత పెట్టకూడదు, హైలో పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన వేరే పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసేసుకుని చికెన్ ముక్కలన్నింటినీ వేయించుకోవాలి. ఒక కిలో చికెన్ ముక్కలకి మనకి ఒక నాలుగు వందల గ్రాముల వరకు నూనె వేసుకుంటే సరిపోతుంది. అంటే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కలర్ మారాలన్నమాట. కొంచెం కలర్ మారితేనే మనకి నిలవ ఉంటుంది. మరి తెల్ల తెల్లగా ఉన్నా కూడా పచ్చి ఉంటే కనుక నిలవ అనేది ఉండదు. ఇప్పుడు చికెన్ ముక్కలను తీసేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఆ నూనెలోనే. చికెన్ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎర్రగా ఏం చేసినా కూడా మరీ స్పాంజ్లా గట్టిగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా కూడా కొంచెం లైట్గా కలర్ మారితే సరిపోతుంది. లోపల పచ్చి అనేది ఉండకూడదు. మంటని మీడియంలో పెట్టుకోవాలి. అప్పుడే మనకి చికెన్ ముక్క లోపల వరకు బాగా వేగుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోవాలి. బాగా వేగిపోయిన తర్వాత చికెన్ ముక్కలను కూడా వేసేసుకుని ఒక్క నిమిషం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అంతా కూడా పడుతుంది. మంటని ఇదంతా కూడా మనకి మీడియంలోనే వేయించుకోవాలి.
తర్వాత ఇప్పుడు మసాలా పొడి వేసేసుకుందాము. ఆల్రెడీ మనం మసాలా పొడి వేయించేసుకున్నాం కాబట్టి ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. కేజీ చికెన్కి ఒక పావు కప్పు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక మనకి రెండు రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు పడుతుందన్నమాట టేబుల్ స్పూన్లు అయితే కనుక. అదే కారం ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. సరిపోతే కనుక మనం లాస్ట్లో అయినా కలుపుకోవచ్చు, ముందే ఎక్కువ వేయకూడదు. ఉప్పు కూడా అంతే. ఆల్రెడీ మనం చికెన్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి స్టవ్ ఆపేసిన తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మొత్తం చల్లారిపోయిన తర్వాత చికెన్ పచ్చడి అంతా చల్లారిపోవాలి. ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకుని కేజీ చికెన్కి శుభ్రంగా వాటర్లో కడిగేసేసుకుని క్లాత్తో తుడుచుకుని అప్పుడు నిమ్మకాయలు కట్ చేసుకోవాలి. ఏమాత్రం తడి ఎక్కడ ఉన్నా పచ్చడి అనేది పాడైపోతుంది. మనం చాపింగ్ బోర్డు ఏంటి, కట్ చేసుకునే చాక్ ఏంటి, ఏమి కూడా తడి ఉండకూడదు. స్పూన్లు కానీ ఏమీ తడి లేకుండా చూసుకోవాలి. ఏ పచ్చడైనా సరే తడి తగిలిందంటే కనుక నిలవ ఉండవు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక పచ్చడి మనకి ఎన్నాళ్ళన్నా నిలువ ఉంటుంది ఏ పచ్చడి అయినా సరే. ఒకసారి నిమ్మరసం వేసిన తర్వాత బాగా కలిపేసుకుని ఒక డే అంతా అలా ఉంచేస్తే కనుక పచ్చడి అంతా మనకి బాగా ఊరుతుందన్నమాట. నిమ్మరసం అంతా బాగా పట్టి బాగా ఊరుతుంది. ఒక డే అంతా ఉంచేసిన తర్వాత చూడండి మనకి ఆయిల్ అంతా పైకి వచ్చి బాగా ఊరుతుంది. దీన్ని మనం ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఒక నెల రోజుల వరకు వాడుకోవచ్చు, ఫ్రెష్గానే ఉంటుంది. లేదు ఇప్పుడు మనకి ఇప్పుడే పెట్టినట్టు ఉండాలంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు కావాలంటే కనుక. అదే హాస్టల్లో ఉండే పిల్లలకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఈ పచ్చడి అనేది. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.